Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయం నుంచి భాగ్యమ్మ ఇంట్లో కనిపించకపోవడంతో ఇప్పుడు పెళ్లి వాళ్ళు వస్తారు, ఏం చేయాలి, అసలే అమ్మ ఇంట్లో లేదు అనుకుని శ్రీవల్లి వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు వాళ్ళైతే భాగ్యమ్మ ఇంటికి రానే వస్తారు. అప్పుడే ఇదే వీళ్ళు ఉంటున్న ఇల్లు అని చిన్న ఇల్లు చూపించేసరికి చాలా పెద్ద షాక్ అయితే తగులుతుంది. ఇది వీళ్ళ ఇల్లు ఏంటి అని రామరాజు అంటే ఈ మాటలన్నీ లోపల నుండి వింటూ శ్రీవల్లి వాళ్ళ నాన్న చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే చాలా రిచ్గా రెడీ అయ్యి అప్పుడే వచ్చి భాగ్యమ్మ అయితే వీళ్ళని పిలుస్తుంది. వెంటనే రామరాజు మీ ఇల్లు ఇదే అని చెప్పారమ్మా అని అడిగి, అది మా ఇల్లు ఏంటన్నయ్య, అది ఆ ఇంటికి మాకు ఎలాంటి సంబంధం లేదు, అది వేరే భాగ్యమ్మ ఇల్లు, ముందు మీరు పదండి వెళ్దాం, మా ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి షూటింగులు జరిగే ఒక ఇంటిని అద్దెకి తీసుకుంటుంది భాగ్యమ్మ. ఇక ఆ ఇంటికి అయితే తీసుకొస్తుంది. రామరాజు వాళ్ళు వెళ్ళగానే ఒక వ్యక్తికి ఇచ్చి శ్రీవల్లి వాళ్ళకి బట్టలు అన్నీ కూడా పంపించేస్తుంది భాగ్యమ్మ. వెంటనే వాళ్ళు కూడా రెడీ అయ్యి ఇక ఆ వ్యక్తితో పాటు భాగ్యమ్మ తీసుకున్న ఇంటికైతే వస్తారు. ఇంతలోనే శ్రీవల్లి కాఫీలు తీసుకొని వచ్చి అందరికీ ఇస్తుంది. ఇక కాసేపటి తర్వాత పిల్లలిద్దరూ ఒకరికొకరు ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే బాగుంటుంది కదన్నయ్య అని అంటే, అలాగే అమ్మా, రే చందు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు అని రామరాజు చెప్పగానే సరే నాన్న అంటూ శ్రీవల్లి దగ్గరకు వస్తారు. ఇక అప్పుడే శ్రీవల్లి, మీరు నాకు పెళ్లి చూపుల్లోనే చాలా బాగా నచ్చారు, అందుకనే ఆ భయంతోనే అడుగుతున్నాను, మీరేమీ అనుకోవద్దు, ఇంతకుముందు మీకు ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా అని అడుగుతుంది శ్రీవల్లి. షాక్ అయి అలా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడు లేవని అబద్ధం చెప్పలేను, మధురని మర్చిపోను లేను, ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే శ్రీవల్లి, నేనేదో నాకు బుద్ధి తక్కువ అడిగాను కానీ మీకెందుకు అలాంటివి ఉంటాయి, మీరు చాలా పద్ధతి గల కుటుంబంలో పెరిగిన వ్యక్తి కదా, ఏమీ అనుకోకండి, అనవసరంగా ఈ మాట అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ చెల్లి ఇద్దరూ నిల్చుని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే నర్మదా వచ్చి శ్రీవల్లి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అవును నువ్వేం చదువుకున్నానన్నావు శ్రీవల్లి అని అడిగితే ఇక కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలోనే వాళ్ళ చెల్లి బీటెక్ అని చెప్తుంది. ఇదేంటి మీ అక్కను అడిగితే నువ్వు సమాధానం చెప్తున్నావు అని అడిగితే అప్పుడే ఏం చెప్పాలో అర్థం కాక తడబడిపోతూ ఉంటారు ఇద్దరు. ఇంతలోనే భాగ్యమ్మ, అవునులే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి కాబోయే భర్త ముందు ఎలా ఉండాలో, ఆ సిగ్గు ఎలా ఉంటుందో, ఆ బిడియం ఎలా ఉంటుందో నీకెలా తెలుస్తుంది అని నర్మదను కసిరేసరికి నర్మద చాలా బాధపడుతుంది. అలాగే రామరాజు వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇక వచ్చిన ఆ ఇల్లంతా కూడా మొత్తం ఒకసారి చూసి అన్ని విషయాలు మాట్లాడుకొని అప్పుడే భాగ్యమ్మ అయితే ముహూర్తాలు ఎప్పుడు పెడదాం ఏంటి అనేది పంతులు గారికి ఫోన్ చేసి నేను అడుగుతాను అని చెప్తుంది. సరే అయితే అంటూ వెంటనే వేదవతి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. కానీ నర్మదకి భాగ్యమ్మ వాళ్ళ ప్రవర్తన మీద చాలా అనుమానాలు అయితే ఉంటాయి. ఇక ఇంతలో మరుసటి రోజు నర్మద ఆఫీస్కి వెళ్తూ ఉంటే శ్రీవల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద తిరుగుతూ ఇడ్లీ దోశ ఉప్మా అంటూ అమ్ముతూ తిరుగుతూ ఉండడం చూస్తుంది. ఆటోలో నుండి ఆ దృశ్యం చూడగానే వెంటనే ఆటో పక్కన ఆపేసి వెంటనే దిగిపోయి అక్కడి నుండి దూరం నుంచి అదంతా గమనిస్తూ ఉంటుంది. ఇదేంటిలా వీళ్ళు చెప్పిన దానికి ఇక్కడ జరుగుతున్న దానికి సంబంధం లేదే అనుకుని కంగారు పడుతూ ఉంటుంది. ఇక కాసేపు అలా చూసేసరికి ఆయన సైకిల్ పక్కన ఆపి చాలామందికి టిఫిన్లు అయితే సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక అయితే నా అనుమానం నిజమే, వీళ్ళకి ఏ ఆస్తులు లేవు, కానీ అన్ని ఆస్తులు అవి ఇవి ఉన్నాయని నమ్మించి వీళ్ళు ఈ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అంటే ఇక్కడ చూడాల్సింది ఆస్తులు కాదు, ఇలా అయితే వీళ్ళు మనల్ని ఇంత మోసం చేస్తే రేపు బావగారి జీవితం ఏమవుతుందో, అలా కాకూడదంటే సాక్ష్యాలతో సహా ఈ విషయాన్ని నిరూపించాలి అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే సాగర్ బయటికి వెళ్ళిపోయాక రామరాజు బయటికి బయలుదేరుతూ ఉండగా మామయ్య గారు ఒక చిన్న హెల్ప్ కావాలి అని అడిగితే ఏంటో చెప్పమ్మా అని రామరాజు అంటే అర్జెంటుగా నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు ఆటోలో వెళ్ళే టైం లేదు, మీరు ఏమీ అనుకోకపోతే నన్ను కొంచెం వాళ్ళ ఇంటి దగ్గర దింపుతారా అని అడిగితే సరే పదమ్మా అని చెప్పి నర్మదను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక మొత్తానికి అటు చేసి ఇటు చేసి భాగ్యమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొస్తుంది నర్మద. ఇదేంటి ఇది నిన్న మనం వచ్చిన పెళ్లి వాళ్ళు ఇల్లు అన్నారు, కానీ అది కాదు కదా అని అంటే ముందు మీరు లోపలికి రండి మావయ్య చెప్తాను అని చెప్పి సడన్గా భాగ్యమ్మ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టేసరికి భాగ్యమ్మ వచ్చి తలుపు తీస్తుంది. భాగ్యమ్మను అక్కడ చూసి రామరాజుకి, రామరాజుని ఉన్నపలంగా చూసి భాగ్యమ్మ ఇద్దరు షాక్ అవుతారు. ఇంతలోనే ఎవరొచ్చారు అంటూ భాగ్యమ్మ భర్త పిల్లలు అందరూ కూడా బయటికి వస్తారు. ఆ ఇంట్లో వాళ్ళు ఉండడం అలాగే వాళ్ళ అవతారాలు అన్నీ కూడా చూసి రామరాజు షాక్ అవుతారు. అప్పుడే నర్మద, చూసారా మావయ్య, ఇది వీళ్ళు అసలు స్వరూపం. ఇదంతా నాకు అసలు ఎలా అనుమానం వచ్చిందంటే నిన్న శ్రీవల్లి వాళ్ళ నాన్నగారు సైకిల్ మీద తిరుగుతూ టిఫిన్లు అమ్మడం నేను చూశాను. ఆ అనుమానం వచ్చే నిన్న సాయంత్రం వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసుకొని వెళ్ళాను. అప్పుడు తెలిసింది వీళ్ళు టిఫిన్ బండి పెట్టుకునే వాళ్ళు అని. ఏ ఇప్పుడు మీరే అడగండి ఇదంతా ఏంటని అని అంటే అప్పుడే భాగ్యమ్మ అన్నయ్య గారు అది అని చెప్పబోతూ ఉంటే చాలమ్మా ఇంకేం మాట్లాడొద్దు, నేను దేన్నైనా సహిస్తాను, మీకు ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ మీరు మమ్మల్ని మోసం చేయాలని చూశారు, నేను ఆ మోసాన్ని సహించలేను.
మీతో నేను సంబంధం కలుపుకోలేను, ఏమీ అనుకోవద్దు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భాగ్యమ్మకి చెప్పలేనంత కోపం వస్తుంది నర్మదాపై. కానీ చేసేది లేక కూతురు కూతుర్ని డబ్బున్నవాడి ఇంటికి ఇవ్వాలి అనుకున్న తన ఆశయం నెరవేర బాధపడిపోతూ ఉంటుంది భాగ్యమ్మ. Thanks for watching.